రేపు బుధవారం జీలకర్రతో రహస్యంగా మీరు ఈ చిన్న పని చేస్తే మీ సమస్యలన్నీ పోయి మీరు కోరింది కోరినట్లుగా జరుగుతుంది. అంతేకాకుండా కోటేశ్వర్లు అవటానికి అవకాశంగా ఉంటుంది. jeelakarra అనేది చాలా శక్తివంతమైనదండి. జీలకర్రతో పరిహారం అనేది చూసే ముందల వీడియోని మీరు పూర్తిగా వినండి, అప్పుడే మీకు విషయం ఏంటనేది చక్కగా అర్థమవుతుంది. అలా చేసుకున్నట్లయితే మీకు త్వరగా రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి పూర్తిగా వినండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. jeelakarra అనేది చాలా శక్తివంతమైనది. బుధవారానికి జీలకర్రతో పరిహారం అనేది సరిసమానమైందని చెప్పేసి మనకు పరిహార శాస్త్రంలో చెప్పటం అనేది జరిగింది. jeelakarra ప్రతి ఒక్కరికి కూడా వంటింట్లో దొరికేటటువంటి ఒక వస్తువు అన్నమాట. అందరికీ కూడా చాలా సింపుల్గా, అంటే ఇది ఖర్చు కూడా చాలా తక్కువ అండి jeelakarra. కానీ దీనికి వచ్చేటటువంటి ప్రతిఫలం మాత్రం మనం పరిహార పరంగా చేసినట్లయితే అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది వస్తుంది. jeelakarra మనకేంటి అని అంటే ఈ బుధవారం చేయటం వలన పరిహారము మనకు మనలో ఉన్నటువంటి దోషాలను తీసేయటానికి, మనకి గ్రహాలు అనేవి ఒక్కొక్కసారి అనుకూలించవన్నమాట. గ్రహాలలో దోషాల వల్ల గ్రహాలు మనకి సరిగ్గా అనుకూలించకపోవటం వలన అదే మనం అనుకుంటూ ఉంటాం చూడండి, మన టైం బాగోలేదు, అసలు మరి ఏం చేసినా కూడా మనకి అంతా కూడా రివర్స్లో వస్తుంది, మనం ఏమన్నా మాట్లాడినా తప్పే, ఏమన్నా పని చేసినా తప్పే, అస్సలేంటో మా టైమే బాగోలేదని చెప్పేసేసి మనం కొన్ని కొన్ని సందర్భాలలో అనుకుంటూ ఉంటామన్నమాట. అంటే ఏంటి అని అంటే అక్కడ మనకి గ్రహాలు అనేవి అనుకూలించక అక్కడ మనము ఎంత మంచిగా ఆ పని అనేది మొదలుపెట్టినా కూడా ఆ పని ఏంటంటే ఫెయిల్ అయిపోతూ ఉంటుంది. కానీ మనకేంటంటే ఒక్కొక్కసారి డబ్బుకు డబ్బు ఖర్చు పెట్టి కూడా చేయాల్సిన పని ఉంటుంది. అప్పుడు డబ్బు కూడా వేస్ట్ అయిపోతుంది అనమాట. అప్పుడు ఏంటంటే చాలా బాధేసిద్ది, కష్టానికి కష్టము పోయిద్ది, డబ్బుకు డబ్బు పోయిద్ది, అనుకున్న పని మాత్రం ఏది కూడా అవ్వదు. అలా అలాంటి గ్రహాల్లో ఉన్నటువంటి ఆ దోషాలను సరిచేయటానికి ఈ jeelakarra పరిహారము అనేది తిరుగులేనిది అని చెప్పేసేసి మనకు పరిహార శాస్త్రంలో అలాగే సిద్ధశాస్త్రంలో చెప్పటం అనేది జరిగింది. jeelakarra అంటే మనకు సుగంధ ద్రవ్యాలలో ఒకటి. చూడటానికి చిన్న చిన్నవిగా మనకి చాలా బాగుంటాయి అన్నమాట. అంటే మనకి కమ్మటి సువాసన, అలాగే మనం వంటల్లో వేసుకున్నట్లయితే jeelakarra చాలా రుచిగా కమ్మగా సువాసనగా ఆరోగ్యపరంగా కూడా మనకి బాగుంటుందన్నమాట. jeelakarra water తాగి, అంటే jeelakarra వేసుకొని నీళ్ళల్లో కాగబెట్టుకొని అవి తాగి బరువుకు సంబంధించిన వాళ్ళు కూడా చాలామంది తగ్గే వాళ్ళు ఉన్నారు. అంటే ఆరోగ్యపరంగా మనకు పరిహార పరంగా మన జాతకంలో ఉన్నటువంటి దోషాల వల్ల వచ్చిన ఆ గ్రహాలను సరిచేయటం కోసం ఇట్లా ప్రతి ఒక్కదానికి jeelakarra అనేది అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి రేపు బుధవారం నాడు మీరు ఉదయం కానీ లేదా సాయంత్రం సంధ్యా సమయంలో అవ్వచ్చు, జీలకర్రతో ఈ పరిహారం చేయటం వలన మీరు ఏదైతే అనుకుంటారో ఆ అనుకున్నవి అనుకున్నట్టుగా జరగటానికి అవకాశం అనేది ఉంటుంది. తిరుగులేని ఫలితాలను చూసి మళ్ళీ ఈసారి మీరే కావాలి అని చెప్పేసేసి చేరు చేసుకుంటారు. అంత శక్తివంతమైనటువంటి రిజల్ట్ అనేది వచ్చింది. కాకపోతే కొన్ని నియమాలతో ఈ పరిహారం చేసినట్లయితే మీకు త్వరగా ఫలితం రావటానికి అవకాశం అనేది ఉంటుంది. బుధవారం నాడు ఏంటంటే ఉదయాన్నే లేచి ఇల్లు వాకిలిని శుభ్రం చేసేసుకొని, మీకు అవకాశం ఉంటే కాస్త ఇంటిని తుడుచుకొని నీళ్ళల్లో రాళ్ళ ఉప్పు వేసి కొంచెం పసుపు వేసేసి ఇంటిని శుభ్రం చేసుకొని మీరు కూడా స్నానం చేసిన తర్వాత ఈ పరిహారం చేసుకుంటే మీకు అద్భుతమైనటువంటి ఫలితం అనేది వచ్చిద్ది. ఆడవాళ్ళు చేయకూడని ఐదు రోజుల సమయంలో చేయకూడదు. మిగిలిన అంటే ఆరవ రోజు తలస్నానం చేసేసి చేసుకోవచ్చు అనమాట. మగవారైనా చేసుకోవచ్చు ఈ పరిహారం. అంటే భార్యాభర్తల కోసము, ఇంట్లో ఏదైనా కలహాలు ఉన్నాయి, చికాకులు ఉన్నాయి, మాకు పీడకలలు వస్తున్నాయి, నిద్ర సరిగ్గా పట్టట్లేదు, ఏదో భయం భయంగా ఉంటుంది, మనసంతా కూడా అల్లకల్లోలంగా ఉంటుంది, మనశ్శాంతి ఉండట్లేదు, ఏదో ఎవరో పిలుస్తున్నట్లుగా ఏదో నీడలు కనిపిస్తున్నాయి అని అదని ఇదని ఏంటంటే నిద్రలో దడుచుకోవటము, పీడకలలు ఎక్కువగా ఏంటంటే పీడకలలు వస్తూ ఉంటాయి. ఆ కలల వల్ల ఏంటంటే వాళ్ళకి నిద్ర పట్టదు. ఇలాంటివి ఏంటంటే మనకి కొన్ని గ్రహాల్లో దోషాల వల్ల అలా జరగటం అనేది ఉంటుందన్నమాట. అంటే సరిగ్గా తినాలని అనిపించదు, నిద్రపోవాలని అనిపించదు, పనుకొని మంచం మీద ఎంత దొర్లాడినా కూడా నిద్ర పట్టదు. ఒకవేళ నిద్ర పట్టినా కూడా ఏదో ఒక రకమైనటువంటి పీడకలలు రావటము, మళ్ళీ వెంటనే మెలకువ రావటము, ఇట్లా బయటికి వెళ్దామంటే ఏదో ఏదో అలికిడిగా శబ్దాలుగా ఇట్లా కొంచెం భయంకరమైనటువంటి ఇట్లా పరిస్థితులు అనేవి తెలుస్తూ ఉంటాయి అన్నమాట కొంతమందికి మనం గమనించినట్లయితే. పిల్లల పరంగా చూసుకున్నా కూడా పిల్లలు రేత్రికాడు దడుచుకోవటం, ఉలిక్కి పడటము, ఇట్లా కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు. అలాంటి వాటన్నింటినీ కూడా సరిచేయటానికి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా సరే మీరు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఇక డబ్బుకు సంబంధించి అయితే అసలు మేమెంత కష్టపడినా కూడా మాకు కలిసి రావట్లేదు, మేమేం చేసినా కూడా ఎక్కడ వాళ్ళం అక్కడే ఉంటున్నాము, మాకు ధనపరంగా బాగా కలిసి రావాలి, మాకు సమస్యలన్నీ పోవాలి, ఇంట్లో కూడా ఎప్పుడు చికాకులు గొడవలు, ఇంట్లో కాస్త కూడా మనశ్శాంతి అనేది ఉండట్లేదు. అది ఆడవారికి అవ్వచ్చు, మగవారికి అవ్వచ్చు. అలాగే ఆరోగ్యపరంగా ఏదైనా సమస్యలు ఇట్లా ఏ ఉన్నా సరే మీకు ఈ జీలకర్రతో పరిహారం అనేది తిరుగులేని ఫలితాన్ని ఇస్తుంది. మీరేం చేస్తారంటే చక్కగా స్నానం చేసేసి నలుపు రంగు బట్టలు మాత్రం ధరించకూడదు, మామూలు బట్టలు వేసేసుకొని jeelakarra తీసుకోవాలి. మీరెంత ఒక్క టేబుల్ స్పూన్ jeelakarra తీసుకుంటే సరిపోతుందన్నమాట, ఎక్కువ అవసరం లేదు. అది తీసేసుకొని మీరు మీకు అవకాశం కుదిరితే చక్కగా దేవుడికి కూడా పూజ చేసుకోండి. అవకాశం లేకపోతే మామూలుగానైనా చేసుకోవచ్చు. మనకు ప్రకృతి కూడా అనుకూలించి పంచభూతాలు మన బాధను వింటాయి కాబట్టి, మన మన బాధలో న్యాయం ఉంది కాబట్టి మనకి ప్రకృతి కూడా సపోర్ట్ చేస్తుంది. అట్లా మీకు అవకాశం ఉంటే దేవుడి దగ్గర ఒక చిన్న దీపం పెట్టేసుకొని ఒక పువ్వో పరి పండో ఏదో ఒకటి పెట్టుకుంటే మీకు సరిపోతుంది. ఇక అట్లా జీలకర్రను తీసేసుకొని ఇది ఉదయం కానీ సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే తీసుకొని మీరు మీ చేత్తో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. మీకు ఏదైతే ఉందో సమస్య, మాకు ధనపరంగా బాగా కలిసి రావాలి, మా గ్రహాల్లో జాతకాల్లో దోషాలు అనుకూలించట్లేదు అంటే మాకు గ్రహాలన్నీ అనుకూలించాలి, మేము ఏది చేసినా కూడా మాకంత బాధే నిరాశే మిగులుతుంది, అవన్నీ కూడా పోయి మేము అనుకున్నది అనుకున్నట్టుగా జరగాలి అని చెప్పేసేసి మీ మనసులో సంకల్పం చెప్పుకోండి. భర్త మారాలనో లేదా భార్య మారాలనో, డబ్బు పరంగా బాగా కలిసి రావాలనో, ఇట్లా అప్పుల సమస్యలు తీరాలనో ఏదైనా సరే మీరు చెప్పుకోండి. పిల్లలు ఏదన్నా మాట వింటలేదు, దడుచుకుంటున్నారు, భయపడుతున్నారు, నిద్ర సరిగ్గా పట్టట్లేదు, పీడకలలు రాకూడదు అని చెప్పేసి మీకు ఏది ఉన్నా సరే చెప్పుకోండి. దానిని ఒక తెల్లని కాగితంలో వేసేసి జీలకర్రని ఆడవారైతేనేమో ఎడమ చేతిలో, మగవారైతేనేమో కుడి చేతితో పట్టుకొని మీ మనసులో ఆ యొక్క సంకల్పం చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత మీరేం చేస్తారంటే దాన్ని మీరు రాత్రి పడుకునేటప్పుడు దాన్ని పొట్లంలాగా కట్టేసుకొని మీ తల దిండు కింద పెట్టుకొని పనుకోండి. తల దిండు కింద పెట్టుకొని పనుకోండి. మేము తింట తిని పనుకుంటాము అని అనుకున్నప్పుడు సాయంత్రం సంధ్యా సమయంలోనైనా చేసుకోవచ్చు. ఇక మేము పనుకొని నిద్రపోబోతున్నాము అనుకున్నప్పుడైనా సరే మీరు చేసేసుకొని తల దిండు కింద పెట్టుకొని పనుకోండి. అదే అలా ఒక రాత్రి మొత్తం అలా ఉంచేసుకోవాలి. అట్లా ఉంచుకున్న తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే లేచి మీకు చూసుకున్నట్లయితే నిద్ర కూడా ప్రశాంతంగా పడుతుంది. ఆ రోజు అంతకు ముందు దాకా నిద్ర లేదు, పీడకలలు వస్తున్నాయి, మాకు ఇలా కొన్ని ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి అని అనుకున్న వాళ్ళకి చక్కగా ప్రశాంతంగా నిద్ర కూడా పడుతుంది మీరు గమనించినట్లయితే. ఎందుకంటే jeelakarra మీలో ఉన్నటువంటి చెడును మొత్తాన్ని, భయాలను, ఏదన్నా దోషాలు ఉన్నా కూడా మొత్తాన్ని కూడా గ్రహించేసిద్ది. ఆ రాత్రి అంతా ఇంట్లో ఉన్న చెడుని, మీలో ఉన్నటువంటి నెగిటివిటీని మొత్తాన్ని కూడా గ్రహించేసిద్ది. ఇక మరుసటి రోజు ఉదయం లేచిన తర్వాత మీరేం చేస్తారంటే ఒక మట్టి ప్రమిద తీసుకొని ఆ మట్టి ప్రమిదలో ఈ jeelakarra ఉన్నటువంటి ఆ పొట్లాన్ని అంతే పెట్టేసేసి దాని మీద రెండు కర్పూరం బిళ్ళలు కూడా వేసేసి అగ్గిపుల్లతో వీటిని వెలిగించేసి కాల్చేసేయాలి. అలా కాల్చేస్తే మనకేంటంటే చక్కగా బూడిదైపోయిద్ది. ఎందుకంటే పేపరు కాలిద్ది, తెల్లని పేపర్లో మాత్రమే పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. రాతలు గీతలు ఉన్నటువంటి పేపర్ అనేది పనికిరాదు. అలాగా ఒక మట్టి ప్రమిదలో తీసేసుకొని ఇంటికి బయటికి వెళ్ళి, ఇంట్లో కాకుండా బయటికి వెళ్ళేసేసి ఆ పేపర్ని కాల్చేసేసేయండి. జీలకర్రతో సహా రెండు కర్పూరం బిళ్ళలు వేస్తే చక్కగా కాలి బూడిదైపోయిద్ది. అలా బూడిదైనటువంటి ఆ బూడిదని మీరు ఏం చేస్తారంటే ఏదైనా పారే నీళ్ళల్లో కానీ ఏదైనా పచ్చని చెట్లు మొదట్లో కానీ ఎవ్వరు తొక్కని చోట పోసేసేయండి. అలా చేయటం వలన, అలా కాల్చటం వలన ఏంటంటే మీకు నరదిష్టి పరంగా ఏదన్నా ఇట్లా ఏదన్నా ఉన్నా, ఎవరన్నా మీ మీద ఏదన్నా చెడు ప్రయోగాలు చేపించినా, మీకు ఏద ఏదన్నా లోపల ఏదన్నా పీడలు కానీ ఏదన్నా, ఎందుకంటే ఒక్కొక్కసారి మనం తిరగకూడని సమయాల్లో తిరుగుతూ ఉంటాము. అలాంటప్పుడు కూడా మనకేంటంటే కొన్ని చిన్న చిన్న సమస్య సమస్యలు అంటే ఏదన్నా పట్టుకుంటా ఉంటాయి అన్నమాట గాలిలాగా. అలాంటివన్నీ కూడా తీసేయటానికి మీకు ప్రశాంతంగా ఉండటానికి, ఆ చెడు అంతా కూడా పోవటానికి ఈ మీరు రాత్రంతా తల కింద పెట్టుకున్నారు కాబట్టి అవి మొత్తం కూడా పోతాయి అన్నమాట. మీకు మరుసటి రోజుకి గమనించుకున్నట్లయితే అదంతా ఖాళీ బూడిదైపోయింది. ఏది ఆ దుష్ట దుష్ట గ్రహాలు ఏదన్నా చీడలు పీడలు ఉన్నా, గాలులు కానీ ఏదన్నా ఉన్నా కూడా అవన్నీ ఖాళీ బూడిద చేసేసినట్టు అనమాట. అది తీసుకెళ్ళి ఎక్కడన్నా బయట పోసేసేయండి. ఇక తర్వాత నుంచి మీకు ప్రశాంతంగా ఉంటుంది. మీరు గమనించినట్లయితే ఇక హాయిగా నిద్ర పట్టడం అవ్వచ్చు, మీరు చేయాలనుకున్న పనులు శ్రద్ధగా చేయటము, బద్ధకం లేకుండా ఉండటం, ఒళ్ళు నొప్పులు లేకుండా ఉండటం, సంపాదన మీద ఆశ ఆశ రావటము, సంపాదించుకోవటం, సంపాదించినవి కూడా ఖర్చులు తగ్గటం అవ్వచ్చు, మీకు కుటుంబంలో మనశ్శాంతి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, ఇలాంటివన్నీ కూడా రావటం చూసి మీరు సంతోషపడటం అనేది జరిగిద్దండి. jeelakarra పరిహారం అనేది బుధవారానికి సరిసమానమైందని చెప్పేసేసి మనకు పరిహార శాస్త్రంలో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి చక్కగా మీరు పరిహారం ఈ jeelakarra పరిహారం అనేది చేసుకోండి. మీరు ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకి పరిష్కారం అనేది కొన్ని క్షణాల్లోనే దొరుకుతుంది. చక్కగా మీకు అనుకున్నది అనుకున్నట్లుగా జరగటం చూసి మీరే ఆశ్చర్యపడతారు. అలా కాల్చి బూడిద చేసిన తర్వాత దాన్ని ఎక్కడన్నా పారే నీటిలో కానీ చెట్టు మొదట్లో కానీ వేసేసిన తర్వాత లోపలికి వచ్చేటప్పుడు మాత్రం మీరు శుభ్రంగా కాళ్ళు కడుక్కొని రండి. ఎందుకు అనంటే మనలో ఉన్నటువంటి ఏదన్నా గాలి అవ్వచ్చు, పీడలు కావచ్చు, ఇలాంటివి ఏదన్నా ఉన్నా కూడా మనం కాల్చి బూడిద చేసేసాము కాబట్టి మనము శుభ్రంగా కాళ్ళు చేతులు కడుక్కొని లోపలికి రావాలి. ఇది మాత్రం మీరు గుర్తుంచుకోండి. ఇలా చేయటం వలన ఈ చెడు మొత్తాన్ని కూడా ఆ రాత్రి సమయంలో మీకు అదంతా జరగాల్సిన ఆ ప్రాసెస్ మొత్తం జరిగిద్దనమాట. దిండు కింద పెట్టి పునుకున్నప్పుడు మీకు మనకేంటంటే ఈ సబ్ కాన్షియస్ మైండ్లో కొన్ని కొన్ని ఇలాంటివి ఏదన్నా ఉంటే అది గుర్తు పెట్టుకొని మనకు అలాంటి సమస్యలు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. మనం ఏంటంటే అలాంటి సమయంలో బలహీనమైపోతూ ఉంటాము, ఆ ధైర్యం అనేది కోల్పోతూ ఉంటాము. వద్దు అనుకున్నా కూడా పీడకలల ద్వారా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాము. ఇంకేముందండి, బలహీనం పడిపోతే సంపాదన మీద ఆశ ఉండదు, నిరుత్సాహము ఏదీ లేకుండా ఏంటంటే అలా పడి ఉంటాం అన్నమాట. కాబట్టి అప్పుడు ఇక డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. కాబట్టి ముందు ఈ దోషం అనేది పోతే మీరు చక్కగా అందరిలాగా పనులు చేసుకొని సంపాదించుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎక్కడికో ఎక్కడికో ఖర్చు పెట్టి వేలు వేలు ఖర్చు పెట్టి వాళ్ళని వీళ్ళని అడుగుతూ ఉంటారు, గురువులని వాళ్ళని వీళ్ళని. వాళ్ళు చెప్పినా కూడా ఇలాంటి పరిహారాలు అవి చేసినా కూడా త్వరగా మనకు రిజల్ట్ కూడా రాదు. కానీ ఇవేంటంటే స్వయంగా మన చే మన చేత్తో మనం చేసుకునేటటువంటి పరిహారాలు, రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేని పరిహారాలు. ఏం ఖర్చు ఉంది దీనికి మీరు చూసుకున్నట్లయితే jeelakarra ఎంత అవుతుంది, మనకు పది రూపాయలు పెట్టుకుంటే బోల్డ్ అంత jeelakarra వచ్చింది. మనం ఇందులో వాడేది ఒక్క స్పూను మాత్రమే. ఖర్చు రూపాయితో రూపాయి బిళ్ళ ఖర్చు లేని పరిహారం అన్నమాట. కానీ ఫలితం మాత్రం అద్భుతంగా వస్తుంది. ప్రశాంతమైన నిద్ర, ఆ పీడలన్నీ పోవటము, ఇట్లా దేవుడి యొక్క ఆశీర్వాదం అనేది మనకు అందటము, చేతులు అంతకు ముందర ధనపరంగా సమస్యలు ఉన్న వాళ్ళకి చేతి నిండా డబ్బులు అందటం చూసి మీరే ఆశ్చర్యపోతారు. అర్థమైంది కదా రేపు బుధవారం జీలకర్రతో ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే మీరు ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. వారి యొక్క సమస్యను కూడా మనం తీసేయటం వలన మనకు చాలా పుణ్యం అనేది వస్తుంది. కాబట్టి మనకంతా మంచి జరుగుతుంది. అందుకని ఒక్క వీడియోకి లైక్ మాత్రం ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన మిత్రులు ఇలా ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టేటటువంటి వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు మరింత విలువైనటువంటి సమాచారం తెలుసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.